హలో మై డియర్ పీపుల్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ప్రియా జర్నల్స్ అండ్ వెల్కమ్ బ్యాక్ టు వన్ మోర్ వీడియో మనం ప్రీవియస్ వీడియోలో వచ్చేసి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి నేర్చుకున్నాం కదా ఫస్ట్ జనవరి నుంచి టెన్త్ జనవరి వరకు కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి నేర్చుకున్నాం అండ్ ఈ వీడియోలో వచ్చేసి లెవెన్త్ జాన్ నుంచి మిగతా ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి నేర్చుకుందాం అండ్ నేను చెప్పేది ప్రతి ఒక్కటి పక్కన డిస్ప్లే అవుతూ ఉంటుంది మీరు దాన్ని చూసి ఫాలో అవ్వచ్చు ఫస్ట్ వచ్చేసి లెవెంత్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి సెవెంటీన్త్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు దీన్ని నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్ అని అంటారు థీమ్ వచ్చేసి బీఏ రోడ్ సేఫ్టీ హీరో బిఏ రోడ్ సేఫ్టీ హీరో లెవెన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఇంకొక ఇంపార్టెంట్ డే ఏంటంటే నేషనల్ హ్యూమన్ ట్రాఫికింగ్ అవేర్నెస్ డే దీని థీమ్ వచ్చేసి యాక్టివేట్ కనెక్షన్స్ టు ప్రివెంట్ హ్యూమన్ ట్రాఫికింగ్ యాక్టివేట్ కనెక్షన్స్ టు ప్రివెంట్ హ్యూమన్ ట్రాఫికింగ్ ఇంకొకటి ట్వెల్త్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నేషనల్ యూత్ డే ట్వెల్త్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నేషనల్ యూత్ డే థీమ్ వచ్చేసి మై భారత్ వికసిత్ భారత్ ఎట్ ది రేట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ బై ద యూత్ ఫర్ ద యూత్ ఫిఫ్టీన్త్ జాన్ ఇండియా మెటలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి దీని థీమ్ వచ్చేసి హర్ హర్ మ్యూజియం హర్గర్ మ్యూజియం ఫిఫ్టీన్త్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఇంకొక ఇంపార్టెంట్ డే ఇండియన్ ఆర్మీ డే దీని థీమ్ వచ్చేసి ఇన్ సర్వీస్ ఆఫ్ ద నేషన్ ఇన్ సర్వీస్ ఆఫ్ ద నేషన్ సిక్స్టీన్త్ జనవరి నేషనల్ స్టార్టప్ డే థీమ్ వచ్చేసి సెలబ్రేటింగ్ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఇన్నోవేషన్ సెలబ్రేటింగ్ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఇన్నోవేషన్ నైన్టీన్త్ జాన్వరి ట్వంటీ ట్వంటీ ఫోర్ కోక్ బోర్క్ డే థీమ్ వచ్చేసి త్రిపురి లాంగ్వేజ్ ప్రైడ్ నైన్టీన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నైన్టీన్త్ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ రైజింగ్ డే థీమ్ వచ్చేసి సర్వింగ్ హ్యుమానిటీ విత్ కంపాషన్ అండ్ వాల్వెర్ ట్వంటీ థర్డ్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి థీమ్ వచ్చేసి టు కమోమరియేట్ ద లెగసీ ఆఫ్ నేషనల్ సుభాష్ చంద్రబోస్ అండ్ ద ఆజాద్ హిందీ ఫౌజ్ ట్వంటీ ఫోర్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నేషనల్ గర్ల్ చైల్డ్ డే థీమ్ మేరీ వికసిత్ భారత్ కా సప్నన్నా ట్వంటీ ఫోర్త్ జన్వరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే థీమ్ లర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్ ట్వంటీ ఫిఫ్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నేషనల్ టూరిజం డే థీమ్ సస్టైనబుల్ జర్నీస్ టైమ్లెస్ మెమరీస్ సస్టైనబుల్ జర్నీస్ టైమ్లెస్ మెమరీస్ ट्वंटी फिफ्त जनवरी ट्विटी ट्वेंटी फोर नेशनल ओटर्स डे दी थीम वेसी नथिंग लाइक ओट वो फर् श्यूर् ट्वीट सिक् जनवरी ट्विटी ट्वेंटी फोर इंटर्नेशनल कस्टम्स डे कस्टम्स एंगेजिंग एंड न्यू पार्टनर्स वित् पर्पस् ट्वेंटी सिक् जनवरी ट्विटी ट्वेंटी फोर सैवी फिफ्त रिपब्ली डे थीमचे विको की मातृका और इंडिया द मदर आफ् जनवरी ट्वेंटी नेशनल जानवरी ट्वेंटी ट्वेंटी फोर नेशनल जिग्रफिके थीमचे लेगेसी ऑफ एक्सप्लोरेशन एंड डिस्कवरी। झावरी जनवरी ट्वेंटी फोर डे आफ क्लीन एनर्जी थीम से एनर्जी ट्रांसीशन नव फास्ट स्मार्ट रीसैलैंट ఎనర్జీ ట్రాన్సిషన్ నా ఫాస్ట్ స్మార్ట్ రీసెలెంట్ ట్వంటీ ఎయిత్ జాన్వరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ లెప్రసీ డే థీమ్ వచ్చేసి బీట్ లెప్రసీ థర్టీ ఎయిత్ జాన్వరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ నెగ్లెక్టెడ్ ట్రోపికల్ డిసీజెస్ డే థీమ్ వచ్చేసి యూనిట్ యాక్ట్ ఎలిమెంట్ యూనిట్ యాక్ట్ ఎలిమెంట్ థర్టీ ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంటర్నేషనల్ జిబ్రా డే థీమ్ వచ్చేసి లెట్స్ పెయింట్ ద వరల్డ్ విత్ కంపాషన్ అండ్ ప్రొటెక్ట్ ద జీబ్రా శాంచరీ లెట్స్ పెయింట్ ద వరల్డ్ విత్ కంపాషన్ అండ్ ప్రొటెక్ట్ ద జీబ్రా శాంక్చురీ ఇవండి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి నెక్స్ట్ వీడియోలో ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంపార్టెంట్ డేట్స్ అలాగే థీమ్స్ గురించి నేర్చుకుందాం మనకి ఇంకా కొన్ని రోజులు ఉంది కాబట్టి గ్రూప్ వన్ ఎగ్జామ్కి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ చేసి మీకు షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను నా వీడియోస్ మీకు నచ్చినట్టు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయడం అలాగా టీఎస్పిఎస్సి గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీకి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుంది సో ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్